సార్ నమస్తే అండి. ఈ రోజున జగన్మోహన్ ప్రెస్ మీట్ పెట్టాడు, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు?
ఎందుకు పెట్టాడు?
రైతులు మోసం చేశాడు చంద్రబాబు.
ఎవరు చేశారు రైతులు మోసం అని ఆయన అనుకుంటున్నాడు.
చంద్రబాబు చేశారంట, అందుకే ప్రెస్ మీట్ పెట్టాడు.
రైతులు అనుకోవట్లేదుగా. రైతులకి సబ్సిడీ డబ్బులు వేసాడుగా, రైతులకి రుణమాఫీ చేశాడు. ఎన్ని బెనిఫిట్స్ ఇస్తున్నప్పుడు రైతుల్ని చంద్రబాబు నాయుడు మోసం చేశాడని ఎలా చెప్తాడు? ఎదురు చేస్తే గీస్తే నువ్వు చేయాలి, చంద్రబాబు నాయుడు చేయలే. నీకు సంపద సృష్టిస్తాం తెలియలే, అందుకు నువ్వు మోసం చేస్తావు. సంపద సృష్టించినోడు పంచడానికి సిద్ధంగా ఉంటాడు, అంతేగాని ఈయన మోసం చేయడుగా. డబ్బులు ఇస్తున్నాడు, అన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాడు.
అంటే రైతుల్ని మోసం చేశాడు చంద్రబాబు, రైతులు గిట్టుబాటు ధర ధర కూడా కల్పించలేకపోతున్నాడు చంద్రబాబు. గత ప్రభుత్వంలో రైతులకి చాలా సంతోషంగా ఉన్నారు మా ప్రభుత్వం అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు.
గత ప్రభుత్వంలో <clears throat> ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారో ఒకసారి లెక్క చూసుకోమని ఆయన్ని అడగండి. పత్తి రైతుల దగ్గర నుంచి ఏ రైతైనా సరే, మిర్చి రైతైనా సరే, గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకున్న రైతులు చాలామంది ఉన్నారు. అది ఒకసారి మననం చేసుకుంటే, ఒకసారి మనం మాట్లాడేటప్పుడు మన ప్రభుత్వంలో ఏమి జరిగిందని ఆలోచించి ఎస్ మనం చేసిన తప్పు అని సరిదిద్దుకోవాలి. ఊరినే మనకేదో మాటలు వచ్చినాయి మాట్లాడుతూ, ఇప్పుడు నాకు నేను సామాన్యుడిని, ఊరినే న్యూస్ పేపర్ చదువుతా, మరి నేనే ఎలా మాట్లాడుతున్నా అంటే పేపర్ మొత్తం బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారుగా రైతులు, మరి వాళ్ళు ఆలోచిస్తారుగా.
అంటే చంద్రబాబు మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలి, ప్రజలు మోసం చేశాడు చంద్రబాబు అంటున్నారు.
ఆ లెక్కను చూస్తే ఈయన మీద ఎన్ని కేసులు పెట్టాలి, ఈయన మీద ఎన్ని కేసులు పెట్టాలి? ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము డబ్బులు ఇస్తారని చెప్పి ముగ్గురు పిల్లలు ఉంటే ఒక పిల్లకే డబ్బులు ఇచ్చాడు.
అవును.
అప్పుడు ఫోర్ ట్వంటీ పెట్టాలిగా, చీటింగ్ కేసు పెట్టాలిగా, ఆయన మీద పెట్టాలిగా.
అవును.
మరి ఆయన మీద పెట్టాలా? మరి పి ఉద్యోగస్తులకి డిఏలు ఇస్తానని, పిఆర్సీలు ఇస్తానని మోసం చేశాడు. మోసం చేసినప్పుడు ఆయన మీద కూడా చీటింగ్ కేసు పెట్టాలిగా. ఇవన్నీ ఆయన ఊరినే అనుకుంటున్నాడు కానీ ప్రజలన్నీ మర్చిపోతారని అనుకోరు. ప్రజలు నిశ్చింతగా గమనిస్తున్నారు, ఎవరు బాగా పనిచేస్తున్నారు, ఎవరు ఇచ్చేస్తున్నారని గమనిస్తున్నారు.
అంటే ఎందుకు సార్ మరి జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడడానికి కారణం ఏంటి? ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రెస్ ముందు మాట్లాడుతున్నాడు ఆయన.
ఆయన ప్రెస్ స్టేషన్, ఆ ప్రెస్ క్లబ్లోకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలి, పెట్టాలి. ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ పెడతాం కాదు.
అవును.
ఇప్పుడు నేను ప్రజల మధ్యలో ఉన్నా, మీరు అడిగారు, మీరు రిపోర్టర్గా అడిగారు, నేను ప్రజల మధ్య నుంచొని సమాధానం చెప్తున్నా. నువ్వు ప్రజల్లో లేకుండా ఇంట్లో కూర్చొని నలుగురిని పిలుచుకొని, నలుగురు పత్రికలో నీకు సంబంధించిన వాళ్ళని పిలిచి పెట్టుకొని నువ్వు ప్రెస్ మీట్ పెడితే నీ ఉపయోగం ఏముంది? నీకు కావాల్సిన వాళ్ళని నువ్వు పెట్టుకొని ప్రెస్ మీట్ పెడుతున్నావు. నేను చూడండి, ఎవరికి సంబంధం లేదు. నేను పబ్లిక్లోకి వచ్చా, సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏదైనా కానీ అభివృద్ధి కానీ ఏం జరుగుతున్నాయి అన్న దాని మీద నేను క్లారిటీ ఇస్తా. నువ్వు ఏం క్లారిటీ ఇస్తావు? నువ్వు ఇవ్వు. నీ ప్రభుత్వం హయాంలో ఏం జరిగిందో డెవలప్మెంట్ నువ్వు క్లారిటీ ఇవ్వు. ఈయన చేసేదేదో ఈయన చెప్తాడు.
అది
అంటే సార్ ప్రజలు మా బాధపడతా ఉన్నారు చంద్రబాబు ప్రభుత్వంలో, ఏడుస్తూ ఉన్నారు, మన చంద్రబాబు నుంచి ఎవరు మనల్ని కాపాడతారా అని చెప్పి ప్రజలు బాధపడతా ఉన్నారని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. నిజంగా అలాంటి పరిస్థితి ఉందా సార్ అసలు?
అసలు ఇంకో విషయం మీకు అర్థం కావట్లే, జగన్మోహన్ రెడ్డి బాధపడుతున్నాడు, ఏమో నన్ను వదిలేశారేంట్రా ప్రజలు అని, నన్ను మర్చిపోతున్నారేమో, ఏంటి వీళ్ళు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇంత ఇంత డెవలప్మెంట్ చేస్తున్నారు, రెండు వేల ఇరవై తొమ్మిదికి నా పరిస్థితి ఏంట్రా అని చెప్పి ఆయన భయపడుతున్నాడు, ఆయన బాధపడుతున్నాడు తప్పే ఇకేం లేదు.
అంటే చంద్రబాబు మీద కూడా ఏదైతే మోసం చేశాడు, చీటింగ్ చేశాడు చంద్రబాబు. గతంలో రైతులు అందరూ కూడా నా ప్రభుత్వంలో సంతోషంగా ఉన్నారు, గిట్టుబాటు ధరలు ఇచ్చాను రైతులకి అని చెప్పి మాట్లాడుతున్నాడు.
ఆయన అనుకుంటే సరిపోయిందండి, రైతులు అనుకోవాలి కదా. ఇప్పుడు ఏదైనా ఒక ఉద్యోగి ఏదైనా బెనిఫిట్ చేకూరితే ఎవడి ప్రభుత్వంలో బెనిఫిట్ చేకూరుతుందో ఆడ ఆలోచిస్తాడు. రైతు కూడా అంతే, ఎవరి హయాంలో అతనికి సబ్సిడీలు కానీ. మొన్న మేము ద్వారకా తిరుమల వెళ్ళా, ద్వారకా తిరుమల వెళ్తే నా వెనకాల రైతు ఉన్నాడు. సార్ నాకు ఆయన రైతు అని తెలియదు కదా, నేను ఊరికి అన్నా బాబు నీకు డబ్బులు పడినాయా అన్న. నాలుగో తారీఖు పడిపోయినాయండి, మధ్యాహ్నం కల్లా నాకు డబ్బులు వచ్చేసినాయి అన్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అసలు నా నేను ఆ రైతు అని తెలీదు, నేను ఇలాగ మామూలు జనరల్గా క్వశ్చన్ చేసా అని చెప్పాడు. ఇలా అయితే ఎందుకన్నా అంటే ఈ నాలుగు రోజులు వర్షం రాకుండా ఉంటే ధాన్యం గట్టెక్కుద్ది అన్న ఉద్దేశంతో ఆయన అన్నప్పుడు మీరు రైతా అని నేను అడిగా. అడిగినప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో మొన్న డబ్బులు పడినాయి అన్న, మధ్యాహ్నం పన్నెండింటికల్లా డబ్బులు పడిపోయినాయండి, దాని ధాన్యం తోలిన డబ్బులు పన్నెండింటికి పడిపోయినట్ట.
ఓకే.
పదింటికి దోశాడు తోలాడు, పన్నెండింటికి డబ్బులు పడినాయండి అని చెప్పాడు. ఎలా ఉంది గవర్నమెంట్ అంటే బాగుందండి, ఇలాంటి గవర్నమెంట్ పది కాలాలు ఉంటే అందరూ సుభి బాగుంటారు, చల్లగా ఉంటారు అని చెప్పి అన్నాడు. ఆయన రైతు అని మనకు తెలీదు, మనం ఇదేం తెలీదు.
అంటే సార్ రైతులకి అరటి రైతులకు కూడా గత ప్రభుత్వంలో గిట్టుబాటు ధరలు రప్పించాము, వాళ్ళకి ఇక్కడ నుంచి కూడా వేరే రాష్ట్రానికి కానీ వేరే దేశానికి కూడా ఎగుమతి స్పెషల్ ట్రైన్లు వేసి మరీ ఎగుమతులు చేశాము. చంద్రబాబు వచ్చిన తర్వాత వాటిని మొత్తం అసలు పట్టించుకోవట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నాడు.
ఏమీ లేదు. ఎగు విదేశాల్లో ఎగుమతి చేశారు అరటిపళ్ళే. ఎవడన్నా నవ్వుతాడు బాబు, ఆ పక్క ఊరి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికే కవిలిపోతాయి అరటిపళ్ళు, విదేశాలకు ఎలా ఎగుమతి చేస్తాడు? ఇవాళ ఇవి ఈ చుట్టుపక్కలంతా కూడా అరటిగా వ్యాపారం చేసేవాళ్ళే వాళ్ళు, పచ్చి వ్యాపారం అది. ఇవాళ సాయంకాలంలో అమ్మితేనే వ్యాపారం, మరుసటి రోజుకి వచ్చేటప్పటికి కాయ రంగు మారిపోద్ది, దాగొచ్చేస్తుంది. డజను వంద అమ్మేవాడు నలభై రూపాయలకి ఇరవై రూపాయలకి అమ్మేస్తాడు. ఎందుకు? వచ్చిన కాటికి డబ్బులు చేసుకుందామని.
ఈయన మాటలు ఊరినే బస్సు. ఈయన ఏంటంటే అధికారం పోయింది, ప్రెస్టేషన్లో ఉన్నారు, చేసిన కొమ్ముగాళ్ళన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. వీటి నుంచి ఎలాగ మనం డైవర్ట్ అవ్వాలి, జనాల్ని ఎలా డైవర్ట్ చేయాలని ఉద్దేశంతో ఈ విధమైనటువంటి అనవసరమైన ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెడతాం అవి చేస్తున్నాడు. కానీ ఆయన అంతకుమించి ఏం లేదు.
అంటే సార్ సామాన్య ప్రజలు కోరుకుంటున్నారు మళ్ళీ జగన్ని ఏదైతే ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడో ఆ విధంగా ప్రజలు ఏమైనా కోరుకుంటున్నారు మరి?
ఎవ్వడు అనుకోవట్లేదండి, ఆయన అనుకుంటున్నాడేమో. ఏమో ఇప్పుడు ఇంకో విషయం తెలుసా మీకు, అంతంత భారీ మెజార్టీలు ఎందుకు వచ్చినాయి అంటారు? ఒక్కొక్కరికి అరవై రెండు, డెబ్బై రెండు, ఎనభై రెండు బేభత్సమైన మెజార్టీలు. సైలెంట్ కిల్లర్స్, సైలెంట్గా వచ్చారు, ఓటేశారు, ఇంటికి వెళ్ళిపోయారు. నేను చూసా వాళ్ళందరినీ ఎలాగొచ్చారు ఏంటని. యాక్చువల్గా వాళ్ళు ఓటు వేయటానికి వచ్చామని కూడా చెప్పడానికి భయపడ్డారు. ఇక్కడే మిక్చర్ వాళ్ళు ఉన్నాయి, అక్కడ నేను మిక్చర్ తింటా వాళ్ళ లాంగ్వేజ్ బట్టి అర్థమైంది వీళ్ళు తెలంగాణ నుంచి వచ్చారండి. ఏడమ్మా మీరు తెలంగాణ నుంచి వచ్చారా ఓటు వేయటానికన్నా? కాదు కాదు ఊరినే వచ్చామన్నారు. అంటే ఏంటి, ఆడయంలో అంత భయపడిపోయారు.
అంటే ఇక్కడ వాళ్ళు తెలంగాణ వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు మళ్ళీ రిటర్న్ ఓటు వేయటానికి వచ్చిన వాళ్ళు,
వచ్చి ఓటేశారు, అది గొప్పతనం. ఇప్పుడు మామూలుగా ఎలక్షన్లు అయితే ఎవడు పట్టించుకోడు, కానీ ఈ నరరూప రాక్షస పాలన అంతం కావాలి, ఆంధ్రప్రదేశ్ మనం రక్షించుకోవాలి అని చెప్పి ఉద్దేశంతో ప్రజలు ఊకమ్మడిగా మనం కూడా చెప్పారు చాలామంది. మీరు ఎలక్షన్ అప్పుడు నేను చూసా bus, Karnataka registration, Tamil Nadu registration, ఈ వెహికల్స్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో తిరిగి, ఆంధ్రప్రదేశ్ అంటే విజయవాడ చుట్టుపక్కల తిరిగినాయి ఈ వెహికల్స్. అంటే వాళ్ళు ఏంటి, ఎక్కడో ఒక స్టే చేసి ఓటేసి మళ్ళీ రాత్రికి వెళ్ళిపోయారు. అది
సార్ ఇప్పుడు మీరు ఎక్కడున్నారు సార్? ఏ ఏ ప్రాంతం ఇది అసలు?
ఇదే సెంట్రల్ నియోజకవర్గం గాంధీనగర్.
ఏ ప్రాంతం? గాంధీనగర్లో రోడ్డు మీద నుంచి మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వంలో ఇలా ఎప్పుడన్నా రోడ్డు మీద నుంచి మాట్లాడారు ప్రభుత్వం గురించి?
ఊరుకోండి, మామూలుగా మాట్లాడితే తీసుకెళ్ళి లోపడేసి ఇక్కడ ఇరక్కొట్టేసేవాళ్ళు.
ఏంటి అంతా?
ఇది తెలీదా అసలు? ఎవడైనా వ్యతిరేకంగా కానీ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ వ్యతిరేకంగా మాట్లాడితే ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఉంటుంది. మనమండి వాక్ స్వాతంత్రం ఉంది కాబట్టి మనం మాట్లాడుతున్నాం.
మరి ఇప్పుడు అలాంటి పరిస్థితి ఏమైనా ఉందా సార్? మరి
ఇప్పుడు ఏం లేదు, ఎవరైనా మాట్లాడచ్చు. స్థానిక శాసనసభ్యుడు ఉమామ గారు ఉన్నారు, కార్యకర్తల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాడు ఆయన. ఎందుకు మనం ఏంటి వాస్తవంగా మాట్లాడేది, మనమేమి అగ్రెసివ్గా మాట్లాడట్లేదుగా. సబ్జెక్ట్ ఉంది, సబ్జెక్ట్ మాట్లాడుతున్నాం. అది
సార్ మరి మనకు రాజధాని ఏదని చెప్తారు మీరు?
అమరావతికి ఉందిగా బస్సు,
గతంలో అలా చెప్పారు మీరు?
ఎప్పుడు అమరావతిగా.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి మూడు రాజుల కాన్సెప్ట్ తీసుకొచ్చాడు కదా.
ఆయన ఏంటంటే ఆ మూడు రాజు మూడు రాజధానులు ఎందుకు చెప్పా అంటే ముగ్గురు జనాల్ని మాయ చేయడానికి, ముగ్గురు రాజధానులు మూడు రాష్ట్ర మూడు ప్రాంతాల ప్రజల్ని మాయ చేయడానికి అక్కడ రాజధాని ఇక్కడ రాజధాని అంటే ఎమోషన్ క్రియేట్ చేశాడు. మనకి రాజధాని ఇక్కడ వస్తుంది, మనకి రాజధాని కర్నూలులో వస్తుంది అని ఎమోషన్ క్రియేట్ చేసి బ్లాక్మెయిలింగ్ చేశాడు. ఇప్పుడు ఏదైనా విజయవాడ సెంటర్, కర్నూలులో వచ్చినా అమరావతి ఐదు వందల నలభై, విశాఖపట్నం నుంచి వచ్చినా నాలుగు వందల అరవై. ఇది రాజధాని ఎక్కడో తీసుకెళ్ళి పెడితే దేనికి దేనికి ఎక్కడ లింక్ అవుతుంది చెప్పండి? ఎక్కడోడు వైజాగ్ వెళ్తాడా, వైజాగ్ వాడు కర్నూలు వెళ్తాడా? ఎందుకు? ఇది కాదు.
మరి ఈ రోజున పార్లమెంట్లో కూడా బిల్లు ఆమోదం తెలపడం, గవర్నర్ కూడా దాన్ని ఓకే చేయటం ఎలా చూడొచ్చు అంటారు? అమరావతి ఏకైక రాజధాని అమరావతి అని బిల్లు.
శుభ పరిణామం, శుభ సూచకం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టం.